అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మేము గుడికి వెళ్ళామన్నమాట. గుడికి వెళ్ళి కపిల తీర్థం అదంతా చూసుకొని తర్వాత ఇంకా టైం ఎక్కువ అయింది, 3 అయిపోయింది అప్పటికే. అయితే సుబ్బయ్య హోటల్లో చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్ళి భోజనం చేసుకుని ప్యూర్ వెజ్ అక్కడ చాలా బాగుంటుందని చెప్పి మాట్లాడుకొని అందరం నలుగురం వెళ్ళామన్నమాట. మేము మాట్లాడుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. మా పిన్ని, నేను, మా పక్కింటి అక్క అందరం కూడా. అయితే చాలా అంటే చాలా వాళ్ళు ఆకులు వేసే దగ్గర నుంచి నాకు చాలా నచ్చింది. నిజానికి కొంచెం ఆకు చిరిగిపోయినా కూడా ఆ ఆకు పెట్టట్లేదు. చాలా నీట్గా, నీట్నెస్ అయితే చాలా చాలా బాగుంది. అదేవిధంగా ఒక్కొక్క టేబుల్ దగ్గర ఒక్కొక్క సర్వర్ ఉన్నాడనమాట. అక్కడే ఉండి కొసరి కొసరి వడ్డిస్తారనమాట. అదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. పైగా అసలు మన ఇంటి భోజనం ఎలా ఉంటుందో అంతకంటే ఇంకా బాగుంది అని చెప్పొచ్చు. అక్కడ వడ్డించే విధానం, అదేవిధంగా వాళ్ళు ఎక్కువ వడ్డిస్తే అస్సలు తినలేమండి. ఫస్ట్ అయితే చూసినప్పుడు ఏంటబ్బా ఇంత కొంచెం కొంచెం పెడుతున్నారు అనిపిస్తుంది. కానీ అక్కడ జరిగేది ఏంటంటే అన్నీ వాళ్ళు పెట్టే ఐటమ్స్ ఒక్కొక్క స్పూన్ పెట్టినా కూడా మనం తినడానికి చాలా ఇబ్బంది పడిపోతాం అనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే అక్కడ అన్ని ఐటమ్స్ ఉంటాయన్నమాట. అక్కడ నిజంగా హైలైట్ అయిన ఐటమ్స్ లాస్ట్లో పెడతారు. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అదేంటో మీరు చెప్పండి చూద్దాం. ఒకవేళ మీరు చెప్పకపోయినా లాస్ట్లో నేను ఎలాగో చెబుతాను. అయితే అసలు ఆ ఉప్పు మిరపకాయ అంటే ఎంత బాగుందో, ఎన్ని రకాల తాళింపులు చూసారా, స్వీట్లు, అలాగే సుక్కి అన్నమాట, ఉప్పు మిరపకాయ, గుత్తి వంకాయ, ఒక స్వీటు, 1 2 3 స్వీట్లు, అదేవిధంగా పచ్చళ్ళు ఒక 5-6 రకాల పచ్చళ్ళు, పప్పు, ఇలా ఒకటేంటి రెండేంటి కనీసం అంటే 50 రకాలు ఉంటాయన్నమాట. అలా వడ్డించాడు. తర్వాత కూరల విషయానికి వస్తే ఎన్ని రకాల కూరలు, మజ్జిగ పులుసులోనే ఎన్ని రకాలు తెలుసా. అది గుత్తి వంకాయ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎంత తృప్తి అనిపించిందంటే నిజంగా అందరూ కూడా మేము వెళ్ళిన వాళ్ళం చాలా బాగుంది అనిపించింది అనమాట. అయితే అదిగో అది చిన్న వడల పులుసు అనమాట. వడల పులుసు అది. అలాగే తర్వాత పొళ్ళు విషయానికి వచ్చితే కంది పొడి, ఉలవ పొడి, కరివేపాకు పొడి, మీకు ఏ పొడి కావాలన్నా వేస్తారనమాట. పొడి వేసి నెయ్యి మీకు నచ్చినంత నెయ్యి పోసుకొని తినొచ్చు అనమాట. ఓకే, ఎంత బాగంటే నిజంగా చాలా అంటే చాలా తృప్తి అనిపించింది. మీరు కూడా ఒకవేళ తిరుపతికి గనక వచ్చినట్లయితే సుబ్బయ్య హోటల్, దీన్ని సుబ్బయ్య హోటల్ అంటారనమాట. చాలా అంటే చాలా ఫేమస్ తిరుపతిలో. అసలు విపరీతమైన జనాలు క్యూలో ఉంటారనమాట. అక్కడ వెయిట్ చేయాలి చాలా అంటే చాలా. అది దానికి ఎప్పుడు 24 అవర్స్ చూడండి. నేను ఆ సుఖీ అంటారు కదా, లోపల పూర్ణం పెట్టి చేస్తారు కదా, అందులో నేను కొంచెం ఇలా అదిమి నెయ్యి పోపించుకుని అందులో తిన్నానమాట. నాకు నెయ్యి చాలా ఇష్టం కదా. నెయ్యి అయితే క్వాలిటీ చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. అచ్చమైన ఆవు నెయ్యి అని చెప్పారు. చాలా అంటే చాలా బాగా ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా బాగా అనిపించింది అనమాట. ఇప్పుడు వేసింది కంది పొడి ప్లస్ ఉలవ పొడి వేసాడనమాట. చూడ్డానికి మీకు చాలా ఎక్కువగా అనిపిస్తుంది కానీ ఒక్కొక్క స్పూను ఒక్కొక్క పక్కన పెట్టుకున్నామండి. దగ్గరగా తీసిన దానివల్ల మీకు చాలా వడ్డించుకున్నట్లు మీకు అనిపిస్తూ ఉంది చూడ్డానికి. నిజానికి చాలా అంటే చాలా ఒక్కొక్క స్పూను ఒక్కొక్క పక్కన అనమాట. అయితే అది అయిపోయిన తర్వాత మజ్జిగ పులుసు అని పోసాడండి. నిజంగా పచ్చిమిర్చి ఏదేదో వేసారు అందులో. అది సూపర్ టేస్ట్, అసలు హైలైట్. తర్వాత పప్పు, గట్టి పప్పు నెయ్యి వేసుకోమని చెప్పారు. అది కూడా ఒక ముద్ద అలా టేస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అసలు మిరపకాయలు చూడండి, <laughs> నాకు నా ఆకులో ఎన్ని ఉన్నాయో. మిరపకాయలు అంటే నాకు చాలా ఇష్టం కదా, మీకు తెలిసిందే కదా. అశోకుడికి ఇష్టమే, నాకు ఇష్టమే. అది కాజా అంట. పైన చూడడానికి గట్టిగా ఉంది, లోపలైతే నిండుగా <laughs> జీరా ఉందన్నమాట. స్వీట్ నంజుకొని రసం అన్నం తిన్నాను. మిరియాల చారు అనమాట. మిరియాల చారు చాలా బాగుంది. సాంబార్ అయితే గుమ్మడికాయ సాంబారు, అదే బూడిద గుమ్మడికాయ అనుకుంటా. చాలా అంటే చాలా బాగుంది. మా పక్కన అక్క కూడా చాలా బాగుంది అని చెప్పి మెచ్చుకుంటూ ఉందన్నమాట. చాలా రకాలు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మంచి భోజనం చేసాం ఈరోజు అని. అదిగో స్వీట్ నంజుకొని మీరు ఎవరైనా తింటారా, నేను తింటున్నాను చూడండి అని చెబుతున్నా అనమాట. అలా మా పిన్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసిందనమాట. తర్వాత ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ పేర పెడతారేమో కానీ అదే తీసుకొచ్చాడు కానీ మా పిన్నేమో కొద్దిగానే వేసుకుంది, 2 స్పూన్లే. నేనైతే 4 స్పూన్లు వేసుకున్నాను అనమాట. నాకు మేగడ పెరుగు అంటే చాలా ఇష్టం. చూడండి ఎంత గట్టిగా ఉందో పెరుగు. చాలా ఇష్టం నాకు మేగడ పెరుగు. వేయమంటే చాలా వేసాడనమాట. ఇంకా ఎంత కావాలన్నా తినండి మేడం అన్నాడు. కానీ చాలని చెప్పాను. అలా అసలు కలుపుతుంటేనే నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. చాలా ఇష్టంగా అనిపించింది. నాకు మేగడ పెరుగంటే చాలా ప్రాణం అండి. నిజంగా అక్కడ హైలైట్ ఏంటంటే ఇదే హైలైట్ అని చెప్పొచ్చు. కుండలో పేరబెట్టిన మేగడ పెరుగు. ఇది ఇంకా లాస్ట్ అనమాట. లాస్ట్లో అది తినేసి టేస్ట్ కాదు, కడుపు నిండుకు తినడం ఇదే జరిగిందనమాట నిజానికి. అయితే దాంట్లోకి ఉప్పు మిరపకాయ ఆవకాయ నంజుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ అయితే. ఆ తర్వాత అయితే అదిగో మా పిన్ని చూడండి మాతో గొడవ పడుతుంది. ఏమంటే ఈరోజు నాకు చాలా అంటే చాలా హెవీ అయిపోయింది, నాకు నైట్ నిద్ర రాదు, రాత్రికి మీ ఇద్దరితో గొడవ పడతాను అని చెప్తుందనమాట. ఎందుకు గొడవ పడడం, బాగుంటుందిలే, ఏం కాదు, అన్నీ స్పూన్ స్పూనే కదా తిన్నావు, ఎక్కువ ఏం తిన్నావు అని చెప్పానమాట. తర్వాత ఆవకాయ నంజుకొని ఆ పెరుగన్నం తింటే నిజంగా నార్మల్గా లేదండి, అమృతం అని చెప్పొచ్చు నిజానికి. ఆ తర్వాత ఉప్పు మిరపకాయ తీసుకొని కూడా తిన్నాను అనమాట. ఆవకాయ కూడా చాలా టేస్టీగా చాలా బాగుందండి, ఇంట్లో చేసిన లాగానే ఉంది. అయితే తర్వాత ఏం జరిగింది, ఉప్పు మిరపకాయ నంజుకొని తినేసాను. ఆ పెరుగన్నం తినడం అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో మేము తీయలేదన్నమాట. అక్కడ టేబుల్ మీద పెట్టేసి తీసాం కదా, లాస్ట్లో తీయలేదు. ఒక అరటిపండు, అది కూడా మిరపకాయ కూడా తీసుకున్నాను. ఒక అరటిపండు ప్లస్ ఇది ఏంటి స్వీట్ బేడా, స్వీట్ బేడా కాదు తాంబూలం అని చెప్పొచ్చు అనమాట. తాంబూలం తీసుకొచ్చి పెట్టారు. నిజంగా అక్కడికి పరిపూర్ణం అయిపోతుందన్నమాట అక్కడ భోజనం, సుబ్బయ్య భోజనం. చాలా అంటే చాలా చాలా బాగా అనిపించింది మాకు. మీరు కూడా ఒకవేళ తిరుపతికి కనుక వచ్చినట్లయితే సుబ్బయ్య హోటల్ని ఖచ్చితంగా ఒకసారి టేస్ట్ చేయాలి. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుంది, మన ఇంటి ఫుడ్ లాగా ఉంటుంది. అదేవిధంగా కనీసం అంటే 50 రకాల వంటలు వడ్డిస్తారండి, ఒక్కొక్క స్పూన్ అయినా సరే. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా రకాల తాళింపులు ఉంటాయి, అలాగే కూరలు ఉంటాయి, అలాగే పొళ్ళు ఉంటాయి. అసలు అవి కూడా హెల్తీగా, హెల్త్‌కి ఎంత మంచిదంటే అంత హెల్తీగా ఉండేటటువంటి కూరల్ని చేస్తున్నారు. మొత్తానికి ఒక మనిషి భోజనం అంటే అలా ఉండాలి అనిపించే విధంగా, అంటే అన్నీ కూడా శరీరానికి ఏవైతే అందాలో అవన్నీ కూడా అందే విధంగా వాళ్ళు మెయింటెనెన్స్ అంత బాగా చేస్తున్నారండి. అంటే ప్రతీదీ మనకి అందుతుందన్నమాట. అంత బాగుంది నిజానికి. చాలా తృప్తి అనిపించింది నాకైతే. అది మీగడ కదా వెన్న, అందుకే చెయ్యి కూడా నాక్కోవడం జరిగింది. ఇంకైతే నేనేమీ తినలేను అని చెప్పాను. ఇంకొంచెం పెట్టుకోండి, నాకు ఇంకేం వద్దు, ఫుల్ఫిల్ అయిపోయిందని చెప్పని. ఇంకా లాస్ట్లో ఒక అరటిపండు తినేసి తాంబూలం కూడా వేసుకోవడం జరిగింది. ఆ అక్క కూడా చాలా బాగుంది అని చెప్పిందనమాట. మా పిన్ని అయితే స్ప్రైట్ ఒకటి తెప్పిమని అడిగిందనమాట. తర్వాత స్ప్రైట్ కూడా తెచ్చిచ్చారు. ఆ తర్వాత అక్కడికి వచ్చి రెస్ట్ హాల్ అనమాట అది. తిన్న తర్వాత అక్కడ వచ్చి కూర్చొని తాంబూలం వేసుకుని వెళ్తూ ఉంటారనమాట. అక్కడ మనకి ఏం కావాలన్నా స్వీట్లు కూడా ఉంటాయన్నమాట. చాలా రకాల స్వీట్లు ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు కూడాను. అయితే అక్కడ కాసేపు కూర్చొని.